ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో మనం భాద్రపద మాస వైశిష్ట్యాన్ని తెలుసుకుందాం. భాద్రపదే మహాదేవః పూజ్యో గణపతిర్యతః సర్వదేవమయో భక్త్యా శ్రద్ధయా సముపాసితః. భాద్రపద మాసంలో మహాదేవుని, గణపతిని, సకల దేవతలను భక్తితో ఆరాధన చేస్తే శుభాలు కలుగుతాయి అని ఈ శ్లోకం తెలుపుతోంది. భాద్రపద మాసం చాతుర్మాస్యాల్లో మూడవ మాసం. భాద్రపద మాసంలో వచ్చే ముఖ్యమైన పండుగలు, తిథుల గురించి తెలుసుకుందాం. భాద్రపద శుక్ల చతుర్థి వినాయక చవితిగా జరుపుకుంటాం. విఘ్నేశ్వరుని ఆరాధించి ఆ గణనాయకుని ఆశీస్సులు పొందుతారు. గణపతి నవరాత్రులు కూడా భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. ఋషి పంచమి. భాద్రపద శుక్ల పంచమి నాడు జరుపుకునే ఈ వ్రతం స్త్రీలకు పవిత్రమైనది. అజ్ఞానవశాత్తు జరిగే రజస్వల దోషాలను పరిహరించే వ్రతం ఇది. ఇక భాద్రపద శుక్ల అష్టమి నాడు రాధాదేవి జన్మోత్సవం. ఈ రోజున శ్రీకృష్ణునితో పాటు రాధాదేవిని పూజిస్తారు. భాద్రపద శుక్ల ద్వాదశి విష్ణు అవతారమైన పరశురాముని జయంతిని జరుపుకుంటాం. అలాగే భాద్రపద శుక్ల చతుర్దశి నాడు అనంత పద్మనాభ స్వామిని పూజిస్తారు. కుటుంబ సౌభాగ్యం, సుఖం, శాంతి కోసం ఈ వ్రతాన్ని విశేషంగా ఆచరిస్తారు. పాండవులు వనవాస సమయంలో ఈ అనంత పద్మనాభస్వామి వ్రతాన్ని ఆచరించి తిరిగి సర్వసౌఖ్యాలను పొందారని చెబుతారు. తరువాత వచ్చే పితృపక్షం. భాద్రపద మాసంలోని కృష్ణపక్షాన్ని పితృపక్షం లేక మహాలయ పక్షం అంటారు. కృష్ణపక్షం ఆరంభం నుండి అమావాస్య వరకు పితృదేవతలకు తర్పణాలు, పిండ ప్రదానాలు చేసి వారి అనుగ్రహాన్ని, ఆశీర్వాదాన్ని పొందుతారు. ఇలా భాద్రపద మాసం పుణ్యమాసాలలో ఒకటి. గణపతి వ్రతాలు, పితృకార్యాలు, రాధాకృష్ణ భక్తి, అనంత పద్మనాభ పూజలతో ఈ నెల ఆధ్యాత్మికతను సంతరించుకుంటుంది. భక్తితో ఆచరిస్తే భౌతిక సౌఖ్యాలు మాత్రమే కాక ఆధ్యాత్మిక సాఫల్యం కూడా లభిస్తుంది. ధన్యవాదాలు.